నా పేరు లక్ష్మి అండి. మా ఆయన పేరు పెరుమాలు. ఈరోజు మా పెళ్లి రోజు. అనాథల పుణ్యక్షేత్రం అనేది చాలా గొప్ప పుణ్యక్షేత్రం అండి. ఇక్కడ చూసిన తర్వాత తెలిసింది ఇంతమంది మతిస్థిమితం లేని వాళ్ళు 600 మంది ఉండడము, వాళ్ళందరికీ వీళ్ళు ఉచితంగా సేవ చేయడము, ఇక్కడంతా చాలా జినైన్గా ఉందండి. ఎటువంటి ఇది లేదు. చాలామంది ఎలా అంటే బయట వ్యాన్స్ని పంపించి బట్టలు కావాలి ఇది అని తిరుగుతుంటారు, కానీ అలా ఏం లేవు వీళ్ళ వెహికల్స్ అంతా అదంతా ఫ్రాడ్ అని తెలుసుకున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళంతా మతిస్థిమితం లేని వాళ్ళే అనమాట. వాళ్ళకి చాలా బాగా సేవలు అందిస్తున్నారు. మేము మా పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ అన్నదానం చేయడము చాలా సంతోషంగా ఉంది.
దాతలకు సేవామూర్తులకు విన్నపం. ఈ అభాగ్యుల పట్ల మీ దయాహృదయాన్ని ఈ వీడియో చూడటం వరకే పరిమితం చేయవద్దని మనవి. ఈ అనాథుల అన్నదానం కోసం విరాళాల రూపంలో అయినా, బియ్యము, పప్పు, కిరాణా రూపంలో అయినా సాయం చేస్తే పుణ్యం పొందినవారవుతారు.